హాయ్ ఫ్రెండ్స్, నమస్తే మీ అందరికీ. నేను జీవాల పెంపకంలో ప్రధానంగా చేసిన తప్పులు, వాటి నుంచి నేర్చుకున్న పాఠాలు ఈరోజు మీకు వివరంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే చాలా కొద్దిమంది మాత్రమే భారీ స్థాయిలో ఎలివేటెడ్ షెడ్స్ వేసుకొని, మంచి బ్రీడ్ సెలెక్ట్ చేసుకొని, పని వాళ్ళని పెట్టుకొని, ఎకరాలు ఎకరాలు దానా మేత పెట్టుకొని జీవాలను పెంచుతుంటారు. వాళ్ళకు వాళ్ళకు కాకుండా మనలాంటి ఒక చిన్న స్థాయి ఫార్మింగ్ చేయాలనుకున్న వాళ్ళకు, చేసే వాళ్ళకు నా తప్పులు, నేను వాటి నుంచి నేర్చుకున్న పాఠాలు ఖచ్చితంగా ఉపయోగపడతాయని నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఇలా ప్రతి తప్పు చేసుకుంటూ నేర్చుకుంటూ చేసుకుంటూ నేర్చుకుంటూ ఖర్చు పెడుతూ పెట్టుబడి పెడుతూ నష్టాన్ని భరిస్తూ ఉంటే మనము చాలా నాళ్ళు దీంట్లో సర్వైవ్ కాలేము. కాబట్టి నాకు ఎదురైన కష్టాలు, నష్టాలు ఇంకొకరికి రాకుండా ఉండేందుకు నేను ట్రై చేస్తున్నాను. కాబట్టి మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, నేను మొట్టమొదటిగా చేసిన తప్పు సహనంగా ఉండకుండా, ఓపిక పట్టకుండా ఒకేసారి లాస్ట్ ఇయర్ అరవై జీవాలు సంతలోకి వెళ్ళి పొట్టేలు పిల్లలను అరవై కొన్నాం. కట్టకట్టగా ఒక వ్యాపారస్తుడు తీసుకెళ్తాడు, కొ కట్టకట్టగా కొనిపెడతాడు. దాంట్లో సన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, బాగలేనవి ఉంటాయి, బాగున్నటివి ఉంటాయి. అవి మనం ఎంచుకునేటప్పుడే వాటిని జాగ్రత్తగా చూసుకోవాల్సింది. అక్కడ మొదటి తప్పు చేసి అరవై తీసుకొచ్చాము. అరవై ఈటకు తీసుకొచ్చి ఓన్లీ సూపర్ నేపియరు బయట గ్రేజింగ్ తిప్పుకొని మేపుదామనేసి ట్రై చేసినాము. సూపర్ నేపియర్ కట్ చేసి వేయడము, బయట గ్రేజింగ్ తీసుకెళ్ళడము, సాయంత్రం దానా వేయడము, అట్లా నాలుగు నెలలు చేసినాము. నాలుగు నెలల్లో ఎటువంటి గ్రోత్ లేకపోగా అన్నీ పొట్టలు వేయడం మొదలుపెట్టాయి. మనకు అప్పుడు ఈ రకరకాల మేపు వేయాలని, వాటికి డివార్మింగ్ చేసుకోవాలని, లివర్ టానిక్స్ పోసుకోవాలని మనకు తెలీదు. సో అక్కడ ఆ జరిగిన తప్పుకు నాకు ఆ బ్యాచ్ అమ్ముకోవడానికి కనీసం అంటే తొమ్మిది నెలలు పట్టింది. ఆ తొమ్మిది నెలల్లో అవి పొట్టలేసి బక్క చిక్కిపోయి ఒక పది చనిపోయాయి. మిగతా యాభై జత పదకొండు వేలు కొన్ని అమ్మాము, పదహైదు వేలు కొన్ని అమ్మాము, పద్దెనిమిది వేలు హయ్యెస్ట్ అమ్మాము. కొన్ని లీస్ట్ అయితే తొమ్మిది వేలు జత కూడా అమ్మినవి ఉన్నాయి. మనకు యావరేజ్న పదకొండు వేలు పడ్డ జత మనం అమ్మేటప్పుడు తొమ్మిది వేలు కూడా అమ్మవలసి వచ్చింది తొమ్మిది నెలలు మేపిన తర్వాత. సో భారీ స్థాయిలో నా పెట్టుబడి కాకుండా, నా కష్టము కాకుండా భారీ స్థాయిలో నేను నష్టాన్ని చూశాను.
సో చాలా ఆ తర్వాత చాలా వీడియోసు, చాలా తెలిసిన వాళ్ళను ఫార్మ్స్ తిరిగాను, లోకల్లో పొట్టేళ్ళు పెంచే వాళ్ళను, గొర్రెలు కాసే వాళ్ళను అందరితో మాట్లాడి ఈసారి అటువంటి తప్పు చేయకుండా ఉండాలని మళ్ళీ ఈసారి బ్యాచ్లో ఒక యాభై యాభై పొట్టేళ్ళను తెచ్చుకొని ట్రై చేద్దామని యాభై తెచ్చుకున్నాను. అంటే సెప్టెంబర్ పదమూడున తెచ్చిన. తెచ్చినప్పుడు ఈసారి మంచి పిల్లలను వాటి జంపు, జాడి, జాతి అన్నిటిని జాగ్రత్తగా చూసుకునేసి మంచి పిల్లలు తెచ్చుకున్నాను. తెచ్చుకొని వాటికి పీపీఆర్ వేసిన, డీవార్మింగ్ చేసిన. ఆ తర్వాత ముందే నేను హెజ్యులేషను, సూపర్ నేపియరు పెట్టుకున్న, మొక్కజొన్న కొని పెట్టుకున్న, చెక్క కలుపుకునేందుకు చెక్క కొని పెట్టుకున్న, ఇట్లా దానా రెడీ చేసుకునేసి అన్నిటిను రెడీ పెట్టుకున్న తర్వాత తెచ్చుకున్నాను. వాటికి రోజు ఇంకా వీటికి కొన్ని వీడియోస్లో కొంతమంది చెప్పినట్టుగా సుబాబులు ఆకు వేస్తే బాగుంటుందనేసి రోజు ఎక్కడెక్కడో తిరిగి ఒక మంచి మోపు కోసుకొచ్చి బాగా ఫీడ్ చేసిన. అయితే ఒక నెల రోజులు బాగా మేస్తున్నాయి, బాగానే ఉన్నాయి. రెండోసారి సెకండ్ టైం డివార్మింగ్ చేసేటప్పుడు నాకు మెడికల్ షాప్ అతను రాంగ్ డివార్మర్ ఇచ్చాడు. దానివల్ల కడుపులో ఉన్న పురుగులు చనిపోక అవి అట్లాగే ఉండిపోయి మళ్ళీ నాకు ఒక నెల రోజులు వేస్ట్ అయింది. ఇంకా తప్పు ఏంటంటే మనం ఒక మెడికల్ షాప్కి వెళ్ళేటప్పుడు ఆ మెడికల్ షాప్ అతను మనకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మన దగ్గర తీసుకునేసి ఎన్ని జీవాలు ఉన్నాయి, ఏ ఏ వయసు ఉన్నాయి, ఎంత వెయిట్ ఉన్నాయి, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏమైనా దగ్గులు ఉన్నాయా, ఏమైనా ఇంకా పారుడు కానీ ఏమైనా ఉందా, ఇంకా వేరే ఏమైనా డిసీజెస్ ఏమైనా ఉంటున్నాయా, అన్నీ వివరంగా తెలుసుకొని దానికి తగ్గట్టుగా ఇచ్చే వాళ్ళ దగ్గరికే వెళ్ళాలి. ఎక్కడైతే బిజీగా ఉంటారో వాళ్ళు ఏదో ఒక డివార్మర్ ఇచ్చేసి ఈ మందు వేసుకో, ఇంత ఎంఎల్ తాపుకో అని మనకు చెప్పేసి పంపించేస్తారు. అది చాలా పెద్ద పొరపాటు. మనం ఈ ఒక్క మెడిసిన్ తీసుకున్నప్పుడు ప్రతి విషయాన్ని వివరంగా అతనికి వివరించి చక్కగా మంచి మెడిసిన్ తెచ్చుకొని వేసుకుంటేనే ఉపయోగం ఉంటుంది. అలాగే ఫస్ట్ రెండు నెలల్లో నేను ఫీడు విషయంలో చాలా తప్పులు చేశాను. ఒకరోజు సుబాబులు వేయడము, ఒకరోజు వేయకపోవడము, ఒకరోజు పచ్చిగడ్డి కోసుకొచ్చి నిండా వేయడము, మరో రెండు రోజులు పచ్చిగడ్డి లేకపోవడము, ఒకరోజు సూపర్ నేపియర్ వేయడము, ఒకరోజు బయటికి తీసుకెళ్ళడము, ఇట్లా రకరకాల మేత మార్పు వల్ల వాటిని కరెక్ట్గా ఒక డైట్ సిస్టమ్ను ఫాలో కాలేకపోయినా అవి తర్వాత తెలిసింది నాకు, ఇటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. వాటికి ఏమి ఇచ్చినా కూడా ఒక సీక్వెన్స్లో డిసిప్లైన్గా ఈరోజు ఏ టయానికి ఏమి ఇస్తున్నామో అదే టయాన్ని కంటిన్యూ చేయగలిగితే వాటికి స్ట్రెస్ లేకుండా మంచి డైట్కి అలవాటు పడి వెయిట్ గెయిన్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుందని నాకు ఈ మధ్య తెలిసింది. సో నేను ఇప్పుడు పొద్దున్నే అరవై రోజుల తర్వాత హెజ్యులేషను కట్ చేసి పొద్దున్నే వేస్తున్నాను, తర్వాత సూపర్ నేపియర్ వేస్తున్నాను. అట్లాగే త సాయంత్రం పూట వేరుశనగ పొట్టు వేసి మేపుతున్నాను. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ డేస్గా ఒక డైట్కు సిస్టమ్కు అలవాటు పడి బాగా మేస్తున్నాయి. వెయిట్ గెయిన్ కూడా ఈ ఈ త్రీ ఫోర్ డేస్లో ఖచ్చితంగా మార్పు కనపడుతుంది. అవి చాలా హెల్తీగా, స్ట్రెస్ లేకుండా బాగా యాక్టివ్గా ఉండి మంచి రిజల్ట్ కనపడుతున్నాయి. సో మేపు విషయంలో కూడా మనం ఎటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా ఒక డైట్ సిస్టమ్ను ఖచ్చితంగా ఫాలో కావాలి. మనం ఇచ్చే దానాలో కూడా ఎక్కువ ఇస్తే ఎక్కువ పెరుగుతుందనే అపోహ ఉంది. కానీ అది నాకు కూడా, నేను స్టార్టింగ్లో మొక్కజొన్నలు ఎక్కువ ఇస్తే మంచి వెయిట్ వస్తుంది, బాగా ఇష్టంగా తింటున్నాయి, బాగా ఎక్కువ ఇద్దామని ట్రై చేసిన. ఒక్కో దానికి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ప్రకారం ఇస్తున్నా అప్పుడు. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కేవలం అది వాటి వేసే పేడలో మనకు ముక్కలు ముక్కలుగా కనపడుతున్నాయి. అంటే వాటిని ఫీడ్ కన్వర్షన్ ఇంటూ ఎనర్జీ అనేది చాలా తక్కువగా అనిపించింది నాకు. సో నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ మొక్కజొన్న, ఒక హండ్రెడ్ గ్రామ్స్ చెక్క కలిపి సాయంత్రం పూట నానబెట్టి, ఒక ట్వెల్వ్ అవర్స్ నానబెట్టి సాయంత్రం రెండు కలిపి ఇస్తే ఇష్టంగా తింటున్నాయి, మితంగా తింటున్నాయి కాబట్టి మంచి ఎనర్జీలోకి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో ఎటువంటి పేడలో ఎటువంటి మిగిలిన దానాన్ని నాకేమి కనపడడం లేదు. సో టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది ఖచ్చితమైంది అని నాకు అనిపిస్తుంది. హండ్రెడ్ గ్రామ్స్ చెక్క, ఇంకా నేను ఎటువంటిది వేరేది ఇవ్వడం లేదు. ఇప్పుడైతే వాటితోటి మంచి రిజల్టే వస్తున్నాయి. ఇకపోతే మందుల విషయంలో మనం రకరకాల కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేసుకోకపోవడం మంచిది. నేను స్టార్టింగ్లో రకరకాల మందులు తెచ్చిపెట్టుకున్నాను. ఆ మందులు నేను పేర్లు చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే అవి మనము చెప్పకూడదని నాకు అనిపిస్తుంది. మనకు మినిమం మన దగ్గర ఒక కామన్ మెడిసిన్ ఒకటి ఉంది. జగ్గు దగ్గు, జలుబు, ఏదైనా తినకపోయినా, పొట్ట ఉబ్బరం ఉన్నా ఒక కామన్ మెడిసిన్ పెట్టుకుంటాము. అట్లాగే ఓ pain killer with paracetamol combination, ఏదైనా జ్వరం వచ్చినా, ఏదైనా వాటిని దెబ్బలు తగిలినా వీటికి ఇమీడియట్గా వేసుకోవడానికి ఇట్లా కొన్ని మెడిసిన్స్ మాత్రమే పెట్టుకోవాలి. మనము స్టార్టింగ్లో నేను మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి నేను ఫామ్ పెట్టాను, నాకు ఈ మెడిసిన్ ఆ మెడిసిన్ అని రకరకాల మెడిసిన్స్ తీసుకొచ్చి వాటికి సిమ్టమాటికల్ ట్రీట్మెంట్ చేయకుండా మన దగ్గర ఉన్నాయి కదా అనేసి ఓ వేస్తా వెళ్ళాను. వాటి వల్ల ఉపయోగం లేకపోగా కాస్త డల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మనం ఏదైనా ఒక జీవానికి ఖచ్చితంగా అది డల్గా ఉందంటే దాని టెంపరేచర్ చూసుకొని జ్వరం వచ్చిందా లేదంటే ఏదన్నా ఇంకేదన్నా ఇబ్బందులు ఉన్నాయా తెలుసుకునేసి దానికి తగ్గట్టుగా తక్కువ మెడిసిన్ ఇస్తే బాగా పనిచేస్తుంది. అట్లా అంతేకాని ఏ మెడిసిన్ అంటే ఆ మెడిసిన్ పెట్టుకోవడం మంచిది కాదు. ఖచ్చితంగా కామన్ మెడిసిన్ ఒకటి ఉంది. ఆ మెడిసిన్ ఒకటి జ్వరానికి ఏదైనా యాంటీబయాటిక్స్ తెచ్చిపెట్టుకుంటే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
సో ఇవి నేను నేర్చుకున్న పాఠాలు ఫ్రెండ్స్. ఇలాంటివి మరెన్నో మీకు చెప్తూ ఉంటాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని, ఇలా అందరికీ ఉపయోగపడే వీడియోలే చేస్తాను, ఉపయోగపడే విషయాలే చెప్తాను. ఎటువంటి ఎవరి మీద మనకు ఎటువంటి బ్రిడ్జ్ కానీ, ఎవరిని మోసం చేయాలని కానీ ఎటువంటి లాభాపేక్ష లేదు. Please subscribe.